ఉమ్మడి కర్నూలు జిల్లా గార్లదిన్నె మా గ్రామము, అండ్ ప్యాపిలి మండలంలోని గార్లదిన్నె గ్రామంలో మనం ప్రస్తుతం ఉన్నాము. అయితే టీడీపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి స్త్రీశక్తి పథకాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. అంటే మహిళలకి మహిళల సంక్షేమ సంక్షేమం కోసం స్త్రీశక్తి పథకాన్ని తీసుకొచ్చి అంటే ఉచిత రవాణా సౌకర్యాల్లో వాళ్ళకి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తూ ప్రత్యేక బస్సుల్ని అయితే నడపడం జరుగుతుంది. అయితే గార్లదిన్నె గ్రామంలో ఇప్పటిదాకా బస్సు సంబంధించినటువంటి షెల్టర్ ఏమీ ఇక్కడ లేదు. ఇక్కడ అనేక ప్రయాణికులంతా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి చెప్పుకునే చెప్పడం జరుగుతుంది. గ్రామంలోన గ్రా గ్రామంలో ఇప్పుడు చూస్తున్నాం మనము ఎక్కడ కూడా అంటే రవాణాకి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఆర్టీసీకి సంబంధించిన అధికారులు కావచ్చు, ఎక్కడా కూడా ఇక్కడ బస్సుకు సంబంధించిన షెల్టర్ లేదు. ఇక్కడ ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం ఇక్కడ అడిగి తెలుసుకుందాం. గ్రామంలో ఇక్కడ అక్క మీకు ఇక్కడ బస్సు షెల్టర్ లేదు కదా, మీరు ఎట్లా వర్షం వస్తే ఎట్లా ఎట్లాంటి పరిస్థితి ఉంది అక్క?
వాళ్ళు ఈ ఊరోళ్ళు నాయన, నేను వేరే ఊరు.
ఇక్కడ బస్ షెల్టర్ లేదు కదా, మీరు ఇక్కడ మీకు బస్ షెల్టర్ లేకపోతే ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు ఇక్కడ?
వానలు వచ్చి వానలు అనుకుంటారు.
ఏక ఇప్పుడు వర్షం పడుతుంది ఇక్కడ ఎక్కడ కూడా అక్క ఇక్కడ ఇప్పుడు వర్షం పడుతుంది.
నేను చెప్తే ఎందుకు, వేరే వాళ్ళు చెప్పేది.
అదే ఇక్కడ ఏమంటున్నారంటే గార్లదిన్నె గ్రామంలో వర్షం పడితే ప్రయాణికులు అనేక ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి గ్రామంలో నెలకొంది. ఇటు బస్సులు వస్తే కూడా ఎక్కడ అంటే నిల్చోవడానికి నీడ కూడా లేనటువంటి పరిస్థితి. వర్షం వస్తే మా మహిళా ప్రయాణికులకి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అక్క మీరు ఏం ఎట్లా ఎట్లా ఎక్కడ పోతున్నారు, మీరు ఎట్లా ఎట్లా ఉంది?
బనానపల్లెకి పోతున్నాం అన్న. ఇటు బ లేదు, బస్సు సెంటర్ లేదు, బస్సు సెంటర్ లేదు మాకు ఇక్కడ.
బస్ షెల్టర్ లేదు కదా, వర్షం వస్తే ఎట్లా? ఎక్క
వర్షం వచ్చి ఇప్పుడు దూరం ప్రయాణం నుంచి ఇక్కడ ఇలాకి బంకు కిందికి వస్తే ఎవరు పిలుచుకోరు, ఇట్లా నానుకుంటూ ఉండాల అంతే.
అక్క మీరు ఎట్లా అనుకున్నాక అటు ఉచిత బస్సు ప్రయాణాన్ని సౌకర్యం రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది, ఇక్కడ బస్సు షెల్టర్ లేవు. అంటే ప్రధానంగా ఏంటంటే మహిళలకి మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించడమే కాదు, బస్ షెల్టర్లు కూడా ఏర్పాటు చేయాలనేది కీలకంగా మహిళా ప్రయాణికులు చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఎట్లా ఉందక్క మీకు బస్ షెల్టర్ లేదు, వర్షం పడుతుంది ఓవైపు.
ఎట్లా ఉంది ఇప్పుడు? వాన వచ్చింటే అక్కడ పోతే అక్కడ కారుతుంటే ఇటు నిలబడినా ఎట్టోట నిలబడి పోవాలి. బస్ స్టాండ్ ఉండింటే అది బస్ స్టాండ్లో ఉందుము కదా మేము, కానీ అట్లా అనుకుంటున్నాం మేము, కట్టిస్తే బాగుంటుందని.
ఇది ఇక్కడ అంటే మీరు మీది సొంతూరు గార్లదిన్నేనా?
కాదు, బొంచేరుపల్లె మాది, తాడిపత్రి పోవాలా మేము ఈ టయాన్ని.
భోంచేరుపల్లి అంటే తాడిపత్రి పోవాలా. ఇక్కడ అంటే అక్క చెప్పేది ఏంటంటే ప్రయాణికులు ఏం చెప్తున్నారంటే గార్లదిన్నె గ్రామంలో ఎటు చూసినా పది గ్రామాలు, అంటే పడ పడమర వైపు పోయినా, ఉత్తరం వైపు పోయినా, దక్షిణం వైపు పోయినా, ఎటు వైపు పోయినా పది గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాల ప్రయాణికులకి ఎలా ఎలాంటి బస్సు సౌకర్యాలు గార్లదిన్నె గ్రామంలో లేవు. వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు మహిళ మహిళా ప్రయాణికులకు కావచ్చు, లేదంటే బస్సు ప్రయాణికులకు కావచ్చు, ఇక్కడ బస్ షెల్టర్లను ఏర్పాటు చేయాలనేటువంటి పెద్ద ఎత్తున మాకు బస్ షెల్టర్లు కావాలంటే ప్రయాణికులు కోరుతున్నారు. దీనిపైన మన అభిప్రాయం ఎట్లా బస్ షెల్టర్లు మీకు ఎట్లా ఉంది పరిస్థితి?
ఇంతే కదా, బస్ సెంటర్ లేకనే కదా ఇట్లా బార్ బయటనే ఉండేది.
ఇక్కడ లేదు,
ఇంత వర్షం వచ్చేటప్పుడు ఇట్లే బయలునే ఉండాలా? ఇల్లు లోపలికి ఎవరు రానిస్తారు?
ఇళ్ళల్లోకి రానిరు, రోడ్డు ఇట్లా
రానియరు. ఇది పోయిన సంవత్సరం నుంచి ఇదే మాదిరిగానే ఉంది.
కాదన్నా మీది ఏ ఊరు? ఎక్కడ?
మాది పసుపు గార్లదిన్నె పసుపుల
పసుపల. పసుపల అయితే మీరు గార్లదిన్నె నుంచి పసుపల పోతున్నారు.
పోతున్నాం.
ఇక్కడ వర్షం వస్తే షెల్టర్ లేదు, బస్ షెల్టర్ లేదు.
షెల్టర్ లేకనే మీరు ఇట్లా ఆరు బయటనే ఉండేది.
ఎట్లా మీరు గవర్నమెంట్ కట్టాలంటారా ఎట్లా?
గవర్నమెంట్ కట్టింది ఆడ, కట్టింది ఆడ, ఎక్కడ కాకుండా అక్కడ ఉంది ఆడ వెనుక. ఇక్కడ ఉంటే బాగుంటుంది. ఇది పూర్వానికి ఈడ ఉండేదేనంట. ఇది ఇది కబ్జాలు జరిగినాయి పూర్వానికి. మేము పిల్లప్పుడే ఉండింది ఇది.
అదే మీరు చిన్నప్పుడు ఉన్నప్పుడు ఇక్కడ బస్ షెల్టర్ ఉంది, కానీ ఇప్పుడు లేదు,
లేదు, అరుగు ఉండే కూర్చుంటుంది చెట్టు బాగా.
అరుగు మాత్రమే ఉంది.
అది
ఇప్పుడు ఇప్పుడు మీరు ఇక్కడ ఏంటంటే గార్లదిన్నె గ్రామంలో బస్సు షెల్టర్లు
ఇక్కడ బ్యాంకు బ్యాంకు ఉంది ఇక్కడ, గ్రామీణ బ్యాంకు, ఏపీజీబీ ఏపీజీబీ ఆంధ్రప్రగతి బ్యాంక్ ఉంది.
ఏపీ ఏపీ ఏపీజీబీ అవును.
దానికి వచ్చే వాళ్ళకు చాలా ఇబ్బందికరం ఉంది. బస్సులో ఎండలు పడితే ఎండకు ఉండాలా, వర్షం వచ్చే వర్షానికి ఉండాలా. ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో ఏది ఆపలేదు. ఇది పరిస్థితి.
ఇక్కడ మనం గార్లదిన్నెలో పరిస్థితి ఎలా ఉందంటే ఏపీజీబీ బ్యాంక్ అనేది ఒకటి ఉంది. అంటే ఇక్కడ దగ్గర దగ్గర ఇరవై ముప్పై గ్రామాలకు సంబంధించి అయినటువంటి ప్రయాణికులు ఇక్కడ వస్తూ ఉంటారు. అయితే ఇక్కడ బస్సు షెల్టర్లు లేకపోవడం, వర్షాలు పడితే అనేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. బస్సు షెల్టర్ లేకపోవడంతో వీళ్ళందరూ కూడా వాళ్ళని చూ ఇక్కడ చూడండి, మనం ఇక్కడ నుంచి ఆ చివరి వరకు కూడా రోడ్డు మీద నిలిచేటువంటి పరి నిల్చునేటువంటి పరిస్థితి ప్రయాణికులు ఉన్నారు. మరి అయితే బస్సు షెల్టర్ని ఏర్పాటు చేయాలనేది ప్రధాన డిమాండ్. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీశక్తి పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. అయితే బస్ షెల్టర్లు లేకపోవడం అనేది ఇది చాలా బాధాకరము. ఇప్పటికైనా ఆర్టీసీ యాజమాన్యం కావచ్చు, లేదంటే ప్రభుత్వం కావచ్చు, ఆర్టీసీకి సంబంధించినటువంటి బస్ షెల్టర్లను ఏర్పాటు చేయాలని YGN News నుంచి ప్రత్యేకంగా ఈ కవరేజ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. చూస్తుండండి YGN news.